SKR nine news నిరంతరం ప్రజల ముందు ఉండే ఛానల్. ఈరోజు మద్దూరు మండలంలోనే తొలి ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామం మన పెద్రిపహాడ్ గ్రామం. ఇక్కడ ఉన్న స్థానిక సర్పంచ్, ఇప్పుడున్న స్థానికంగా ఎన్నుకున్న సర్పంచ్ దగ్గర మాట్లాడి తెలుసుకుందాము. అభివృద్ధి ఏం చేస్తారో తెలుసుకోవడమే మన ఉద్దేశం. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు, నర్సింహులు ఇక్కడనే ఉన్నాడు. స్థానికంగా పెద్రిపాడుకు ఏం నిధులు తీసుకొస్తారో అడగడానికి మనం తెలుసుకోవడమే మన ఉద్దేశం కాబట్టి ఇప్పుడు సర్పంచ్ దగ్గరికి మాట్లాడడం తెలియజేస్తున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారం. నా పెద్రిపాడు గ్రామం. నా పేరు అనసూజ తారాసింగ్. అన్ అందరు కల్ అందరు కలిసి నా యొక్క
ఏకగ్రీవంగా సర్పంచ్ చేసిన
ఏకగ్రీవంగా సర్పంచ్ చేసిండ్రు.
ఓకే. ఇక్కడ ఓకే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ఎన్నో పనులు చేయించిన మన తారసింగ్ నాయక్ అన్న దగ్గర కూడా మాట్లాడి తెలుసుకుందాం.
అందరికీ అందరికీ ధన్యవాదాలు.
వాళ్ళ చెప్పండి.
అందరికీ గ్రామ పెద్దలకు మరియు మన తాండా ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
Okay
ఎందుకంటే ఈరోజు మాకు మన యొక్క కొడంగల్ నియోజకవర్గం నుంచి మా పెదిరిపాడు గ్రామం లోపల అతి ముఖ్య ముఖ్యంగా ప్రతి అందరికంటే ముందుగా మాకు ఇక్కడ ఏకగ్రీవంగా మేము చేసుకున్నాము. మా గ్రామాలు అనేది మా పెదిరిపాడులో ఉన్న ప్రజలు అందరి అన్ని పార్టీల అతీతంగా ఉండి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు మా తాండా వాళ్లకు మరియు మా పెదిరిపాడు గ్రామ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము ఎన్నుకున్న విషయానికి ఎందుకంటే మా గ్రామానికి ప్రతి విషయం లోపల ముందుండి అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తామంటని మేము హామీ ఇస్తున్నాము. ఈ విషయానికి మా ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు, మా నరసింహ పెదిరిపాడు ప్రెసిడెంట్, ఆయనని ముందలు తీసుకొచ్చి మా పెద్దలతోటి కలిసి నేను ప్రతి విషయం లోపల ఏమున్నా నా దృష్టికి తీసుకొస్తే నేను ఈ విషయానికి పరిష్కరించుకొని పెద్దల సమక్షంలో పరిష్కరించుకొని ఏ నిధులున్నా నీళ్లు కానీ, మోరీలు కానీ, రోడ్లు కానీ, విద్యకు సంబంధించిన కానీ ఇవన్నీ ముందుండి మనోళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తానంటని కోరుకుంటున్నాను. నాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
okay thank you sir. ఇప్పుడు పెద్రిపహాడ్ గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ దగ్గర కూడా తెలుసుకుందాం.
నమస్కారం. కొడంగల్ నియోజకవర్గంలో పెదిరిపాడు గ్రామ పంచాయతీకి ఎస్టీ రిజర్వేషన్ మహిళ కావడం వల్ల ఈటి సర్పంచ్ ఏకగ్రీవము అందరి అందరి పార్టీల నిర్ణయంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే మేము కూడా ఈ అభివృద్ధిలో అన్ని విధాలుగా మేము పాలు పంచుకుంటూ అందరితో అందరితో పాల్గొని మేడంకి సహకరిస్తామని చెప్పేసి కూడా మేము అంటున్నాము. ఈ విషయానికి వచ్చేస్తే పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహన్న గారు, మాజీ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి గారు మరియు పార్టీల పెద్దలు నాయకులు అందరూ కూడా మాకు స్వచ్ఛందంగా మంచి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మీకు అభివృద్ధి పనులు ఎంతైనా పర్వాలేదు, మీకు మేము సహకరిస్తామని చెప్పేసి కూడా అన్నారు. అలాగే దీనికి తిరు కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి తిరుపతి రెడ్డి సార్ గారు కూడా ఇలానే చెప్పడం జరిగింది. మేము కూడా మేడం వారకు అందరికీ కూడా మేము సహకరిస్తాము. ఈ పెద్రిపహాడ్ గ్రామ అభివృద్ధికి మున్ముందు తీసుకుని పోయడానికి మేము ప్రయత్నం చేస్తాము. అందరికీ ధన్యవాదాలు.
ఓకే, thank you. ఇంకెవరన్నా మాట్లాడతారు?
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నిన్న మాలేకాడి హనుమంతు అని పదవ వార్డు వార్డు మెంబరు అభ్యర్థిని బలపరచడం జరిగింది. కావున మన పదవ వార్డు తండావాసులు తండా మొత్తం ఉంది కాబట్టి ఆయనని భారీ మెజార్టీతోన గ్యాస్ స్టవ్ పొయ్యి గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతోన గెలిపిస్తారని తాండావాసులని మరియు గ్రామ పెద్దలని మొత్తం కోరడం జరిగింది. అలాగే స్పెషల్గా ఏంటంటే అనసూజ తారాసింగ్ నాయక్ గారి సర్పంచ్ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది, కోరడం జరిగింది. ధన్యవాదములు.
ఓకే.